గంగాధర మండలం ఉప్పర మల్యాలలో సబ్ స్టేషన్కు గౌరవ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు మరియు జిల్లా అధికారులు అందరం కలిసి, స్థానిక నాయకత్వం అంతా అధికారులను కలిసి శంకుస్థాపన చేసుకున్నాం.
ఆగమ్మా, ఆగు, కొంచెం ఆగు. కొంచెం ఆగు.
దీని ద్వారా మెరుగైన విద్యుత్ ఈ ప్రాంతంలో అందడానికి ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా రైతులు పక్కనున్నటువంటి కాలువ పనులకు సంబంధించి గత పది సంవత్సరాలుగా ఎటువంటి పురోగతి సందలేదు.
మనం నైంటీ పర్సెంట్ చేసినాం అప్పుడే.
మళ్ళీ మనీ మనీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, దాన్ని పూర్తి చేయమని చెప్తా ఉన్నారు. తప్పకుండా రైతుల కొరకు పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీగా గౌరవ శాసనసభ్యుడు, ఈ జిల్లా మంత్రిగా నేను ఆ పనిని వీలైనంత తొందరలో పూర్తి చేసి రైతులకు ఉపయోగపడే దశగా తీసుకుని వస్తామనేటువంటి హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాక మేము ఇవాళ ఎవరిని టీఆర్ఎస్ పార్టీనో ఇంకొక రాజకీయ పార్టీని నిందిస్తలేము. ఒకటి మాత్రం వాస్తవం గమనించాలి, కాంగ్రెసే కరువు తీసుకొచ్చిందని చెప్తున్నటువంటి మూర్ఖులు, అజ్ఞానులకు చెప్తా ఉన్నాం ఇవాళ. ఎందుకంటే సెప్టెంబర్లో వర్షాలు పడలే, సెప్టెంబర్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఇలా వాళ్ళు కూడా దీనికి బాధ్యులు అంటలేం. ప్రకృతి అది, కరువు అనేటువంటిది ప్రకృతి వర్షాలు పడకపోవడంలో వస్తుంది, ఏదో ఒక రాజకీయ పార్టీతో రాదు అది. ఆ జ్ఞానం కూడా లేకుండా ముఖ్యమంత్రులు చేసినటువంటి వాళ్ళు, మంత్రులు చేసినటువంటి వాళ్ళు కరువు కాంగ్రెస్ వారు వచ్చిందంటే వాళ్ళకు బుద్ధి, సంకుచిత బుద్ధి అర్థమవుతుంది. మేము ఇలా ఉన్నటువంటి నీటి నిల్వల్ని ప్రాజెక్టుల వారీగా ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ రైతులకు ఏ విధంగా ఆదుకోవాలి, త్రాగునీటి సమస్య భవిష్యత్తులో వర్షాలు రాకపోతే ఏ విధంగా పరిష్కారం చేయాలి, అనేక అనేక అంశాలను గురించి పరిశీలన చేస్తున్నాం. ఎంత డబ్బైనా మంచిదే, డబ్బును కొనుక్కరాలేం కదా నీళ్ళను, కాబట్టి డబ్బులు పరిచయడానికి ప్రభుత్వం వెనుకాడతలేదు, అది ఇంకొక అంశం కాదు. అందుకే పొదుపుగా వాడుకోమంటే కూడా మాట్లాడుతున్నారు, రాజకీయం చేస్తా ఉన్నారు. ఏది ఏమైనా రైతాంగానికి మొత్తం యావత్ తెలంగాణ ప్రజల త్రాగునీటికి సంబంధించిన సమస్యల వీలైనంత వరకు నూటికి నూరు శాతం ఇబ్బంది రాకుండా ఉండాలనే ప్రయత్నానికి ప్రజలంతా సహకరించాలని కోరుతాం.